మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఈ మంచి ప్రభుత్వం అనే దాని మీద ఈ వారం రోజులు కూడా ఈ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అన్ని చోట్ల కూడా ఈ గ్రామాల ప్రజలకు వివరించి ఏర్పాటు చేస్తాం. ప్రజలను కూడా మనం వివరించాలి, వాళ్ళందరూ కూడా తెలియజెప్పాలి. ఏదైతే వాళ్ళకి సూపర్ 6 పథకాల్లో హామీలు ఇచ్చామో అవన్నీ ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం, నెరవేరుస్తున్నాం. మొన్న ఒకటి చేశాం, ఇప్పుడు మరీ కూడా దీపావళికి సిలిండర్ అంటున్నాం, ఇస్తున్నాం. అలాగే జలజీవన్ ద్వారా గడిచే 3 సంవత్సరాల లోపు మనం ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇస్తాం. కాబట్టి ప్రజలంతా ఆనందంగా ఉండండి. మనల్ని కాపాడుకోవడానికి, మనం రక్షించడానికి ఆ ముగ్గురు నాయకులు ఉన్నారు, వాళ్ళు కాపాడుతారు.
ఇది మంచి ప్రభుత్వం.